ఫుడ్ కోర్ట్ ఏర్పడడం వల్ల కార్పొరేషన్కి ఆదాయం పెరుగుతుందని చెప్తా ఉన్నారు. మైలవరపు కృష్ణ కుటుంబం వల్లే కదా కార్పొరేషన్ ఒక నిధులు గండి కొడుతున్నారు. దీనికి ఆధారాలతో సహా మేము కావాలంటే చూపిస్తా ఉన్నాం. కార్పొరేషన్ నిధులు గండు కొట్టేది మైలవరపు కృష్ణ కుటుంబమే కదా. మరి ఫుడ్ కోర్ట్ ఏర్పడడానికి కార్పొరేషన్ నిధులు ఎలా పెరుగుతాయి? సాయంత్రం పూట ఇక్కడ జనసంచారం ఉండరు అని ప్రచారం చేస్తా ఉన్నారు. ఎంతమంది ఇక్కడ 24 గంటలు ఈ ప్రాంతంలో జనసంచారం ఉంటానే ఉంటారు, ఎంతో ఇబ్బందులు ఉంటాయి. ఈ ఫుడ్ కోర్ట్ వల్ల, సితార సెంటర్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మంది చిరు వ్యాపారులు నష్టపోతా ఉన్నారు. చిరు వ్యాపారులు పొట్ట కొట్టి ఈ వసూళ్లు, అక్రమ వసూళ్లు చేయడం చాలా దారుణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రంగా గారి విగ్రహం దగ్గర ఉన్న బార్ల కోసమే కదా, ఈ టచింగ్ కోసమే కదా ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసింది. కేవలం మందు బాబులు టచింగ్ కోసమే ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేశారు. ఈ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం వల్ల చాలా మంది చిరు వ్యాపారులు నష్టపోతారు. ఈ ఫుడ్ కోర్ట్ రాకూడదు, వస్తే చాలా మంది వ్యాపారులు నష్టపోతా ఉంటారు. దీనికోసం మేము ఎంతైనా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ 44, 45 డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు ఎందుకు ఈ ఫుడ్ కోర్ట్ గురించి స్పందించడం లేదు? అంటే వీళ్ళకు కూడా ఈ ఫుడ్ కోర్టులో షాపులు వాటా ఇస్తున్నారా? దీని సమాధానం చెప్పాలి మీరు. దీనికి కూడా ఈ ఫుడ్ కోర్ట్ వాటాలు ఇస్తామని చెప్పారా మీకు?